విజయ్ దేవరకొండ వికీపీడియాను జాగ్రత్తగా గమనిస్తే ఓ విషయం అర్థమవుతుంది. లైనప్లో ఎన్ని సినిమాలున్నా ఖచ్చితంగా సెట్స్ మీద ఒకటి, ప్రతి ఏటా థియేటర్లలో ఒకటి. ఈ రేషియో అద్భుతంగా పాటిస్తున్నారు రౌడీ హీరో. 2025లో ఆయన ప్లానింగ్ ఎలా ఉండబోతోంది? ఇప్పుడు ఏం చేస్తున్నారు? Let's watch.
జయాపజయాలు నన్నేం చేస్తాయి? నేను ఎండ్లో వచ్చే సక్సెస్ని కాదు, దానికోసం కృషి చేసే ప్రయాణాన్ని ఇష్టపడతాను అని అంటారు విజయ్ దేవరకొండ. అందుకే సక్సెస్ వస్తే పొంగిపోవడం, ఫెయిల్యూర్ వస్తే కుంగిపోవడం ఆయన డైరీలో లేదు. రిజల్ట్ ఎలా ఉన్నా అనుకున్న పని మీద ఫోకస్ మాత్రం మానరు రౌడీ హీరో. లాస్ట్ ఇయర్ ఖుషీతో సూపర్ సక్సెస్ అందుకున్న విజయ్ దేవరకొండ 2024లో the family స్టార్తో పలకరించారు. ఈ సినిమా అనుకున్న రేంజ్లో ఆడటంలో కాసంత తడబడినా పట్టించుకోలేదు రౌడీ స్టార్. కల్కిలో అర్జునుడిగా జనాల మనసుల్ని గెలిచి మరోసారి ప్రూవ్ చేసుకున్నారు. ఇప్పుడు VD12 మూవీతో బిజీగా ఉన్నారు విజయ్. ఆ మధ్య భుజానికి గాయమైనా షూటింగ్ని ఆపకుండా చేసేశారు. ఈ ఏడాది చివరిదాకా ఈ మూవీ పనులతోనే సరిపోతుంది ఆయనకు. నెక్స్ట్ ఇయర్ సంక్రాంతి తర్వాత VD14 సెట్స్లో యాక్టివ్ కానున్నారు. పీరియడ్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కనుంది VD14. మధ్యలో VD13ని కంప్లీట్ చేయాలి. సో ఆ సెట్స్కి కూడా హాజరయ్యేలా ప్లాన్ చేసుకుంటున్నారు. 2025-26 మధ్య ఎలాగైనా 3 సినిమాలను ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలి అన్నది విజయ్ దేవరకొండ ప్లాన్.